నమశివాయ. పోలిపాడ్యమి పూజా విధానము. పోలిపాడ్యమి అనగా కార్తీక మాసం చివరి రోజున పాడ్యమి వస్తుంది. సో దానిని పోలిపాడ్యమి అంటారు. ఈ రోజు ఎన్ని ఒత్తులు వెలిగించాలి, పూజా విధానము వచ్చేసి ఈరోజు ముప్పై ఐదు లేదా ముప్పై ఒకటి ఒత్తులు వెలిగించుకోవచ్చు. సో నెలకి సరిపడగా ముప్పై ఒక్క ఒత్తులు సరిపడా ఒత్తులు ఉంటాయి. అంటే మన నెల రోజుల్లో ఒక రోజే రెండు రోజులు అయినా కొన్ని రోజులు మిస్ అయినా ఈ ఒక్క రోజు మొత్తం వెలిగిస్తే నెల రోజులు చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. సో రెండు వచ్చేసి గంగాదేవికి, అలాగే ఇంకో రెండు వచ్చేసి విఘ్నేశ్వరుడికి కలిపి మొత్తం ముప్పై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు, లేదా ముప్పై ఒకటి కూడా వెలిగించుకోవచ్చు. సో నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం రోజు తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి తులసి కోట ముందు కానీ లేదంటే చుక్కలు కనపడితేలాగా గుమ్మం ముందు కానీ ఈ దీపాలను మనం వెలిగించవచ్చు. దీపాన్ని వెలిగించడానికి ఒక స్టీల్ గిన్నెను తీసుకొని దాన్ని కుంకుమ బొట్లు పెట్టుకొని నీటిని పోయాలి. దానిలో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పూలు వేసి గంగాదేవిగా భావించి తరువాత దీపాలు వదలడానికి కొబ్బరికాయను కానీ అరటి బొత్తను కానీ లేదా నిమ్మ తొక్కలను కానీ తీసుకొని నానబెట్టినటువంటి ఒత్తులను వాటి ద్వారా నీటిలో వేసుకోవాలి. ఇలా వదిలి ఓ మూడు సార్లు ఓం దామోదరాయ నమః, ఓం గంగాదేవాయ నమః, విఘ్నేశ్వరాయ నమః అని మూడు సార్లు చేతితో నీళ్లు పోసి దీపాన్ని పంపించాలి. తర్వాత పోలీస్ వర్గం కథ విని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి పూజ ముగించుకోవాలి. ఇలా ఇంకా క్లియర్గా కనుక మీకు కావాలంటే నా ఛానల్ ఫుల్ వీడియో ఉంది. సో మీరు ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. Thank you for watching my video. Please subscribe my channel.